బుధుడు గ్రహాల అధిపతి. ఆయన నక్షత్ర సంచారం రాసులపై ప్రభావం చూపుతుంది. మే ఇరవై ఎనిమిదిన బుధుడు రోహిణి నక్షత్రంలోకి ప్రవేశించాడు. ఈ సంచారం మూడు రాసులకు శుభకరమని చెబుతున్నారు. బుధుడిని గ్రహాలకు అధిపతిగా భావిస్తారు. బుధుడి సంచారం చాలా ముఖ్యమైనదిగా భావిస్తారు. బుధుడు నక్షత్రాన్ని ఎప్పటికప్పుడు మారుస్తాడు. బుధుడి సంచారం కొన్ని రాసులపై సానుకూల ప్రభావాన్ని చూపుతుంది. మరి కొందరికి రోజులు కొంచెం కష్టంగా ఉంటాయి. బుధ గ్రహం కృతిక నక్షత్రం నుంచి రోహిణిలోకి వచ్చింది. హిందూ క్యాలెండర్ ప్రకారం బుధుడు మే ఇరవై ఎనిమిదిన ఉదయం తెల్లవారుజాము ఐదు గంటల ఎనిమిది నిమిషాలు గంటలకు రోహిణి నక్షత్రంలోకి ప్రవేశించాడు. శుక్రుడిని రోహిణి నక్షత్రానికి అధిపతిగా భావిస్తారు. బుధుడి నక్షత్ర సంచారం ఏ రాసుల వారికి ప్రయోజనకరంగా ఉంటుందో తెలుసుకుందాం. రోహిణి నక్షత్రంలో బుధుడి సంచారంతో ఈ మూడు రాసులకు లాభాలు. బుధుడి నక్షత్ర మార్పు మిథున రాశి వారికి మంచి అవకాశాలను తెస్తుంది. కుటుంబం, స్నేహితులతో మీ సంబంధాలు బలంగా ఉంటాయి. అవగాహనతో కెరీర్ గురించి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. జీవిత భాగస్వామి నుంచి కూడా మద్దతు లభిస్తుంది. మీ ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. మాట్లాడేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండండి. బుధుడి నక్షత్ర మార్పు సింహరాశి వారికి ప్రయోజనకరంగా భావిస్తారు. ఆర్థిక పరిస్థితి కూడా నిలకడగా ఉంటుంది. వ్యాపారస్తులకు సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. వ్యాపారంలో లాభాలు వచ్చే అవకాశం ఉంది. కుటుంబంలో ప్రశాంత వాతావరణం నెలకొంటుంది. కొత్త ఉద్యోగ ఆఫర్లు కూడా లభిస్తాయి. బుధ సంచారం మేషరాశి వారికి ఎంతో శుభప్రదంగా భావిస్తారు. జీవితంలో ఎదురయ్యే కష్టాలు తగ్గుముఖం పడతాయి. ఈ సమయంలో ప్రజలు ఉద్యోగంలో విజయంతో పాటు స్నేహితుల మద్దతును పొందుతారు. అదే సమయంలో దాంపత్య జీవితంలో సుఖసంతోషాలు, శాంతి, ప్రేమకు అవకాశం ఉంటుంది. మీకు చాలా అదృష్టం లభిస్తుంది. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. ఈ రాశిఫలాలు సాధారణ సూచనలు మాత్రమే. ఖచ్చితమైన సలహా కోసం జ్యోతిష్య నిపుణులను సంప్రదించండి. మీ జీవితంలో సానుకూలతను పెంచుకోండి.